Welcome to AKTV NEWS. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. కడప జిల్లా పొద్దుటూరు మున్సిపల్ కార్యాలయంలో ఇంజనీరింగ్ కార్మికుల సమస్యల పైన ఈరోజు మున్సిపల్ ఆఫీసు వద్ద ధర్నా చేయడం జరిగింది. ఇంజనీరింగ్ కార్మికులకు జియో నెంబర్ 36 ప్రకారం 21,000 రూపాయలు మరియు రూ. 24,500 లు జీతాలు చెల్లించాలి. షరతులు లేకుండా సంక్షేమ పథకాలు అమలు చేయాలి. వయోపరిమితి 62 ఏళ్లకు పెంచాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ 75,000, ఎక్స్ గ్రేషియో రూ. 7 లక్షలు, దహన సంస్కారాలకు రూ. 20,000 జియోలు జారీ చేయాలి. రిటైర్మెంట్ అయినా, చనిపోయినా, అనారోగ్యం పాలైన వారి స్థానంలో వారి బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఆప్కాస్ రద్దు చేస్తే ఉద్యోగాలు పర్మినెంట్ చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు మేరకు సమాన పనికి సమాన వేతనం, గ్రాట్యుటీ అమలు చేయాలి. చట్టబద్ధమైన సెలవులు అమలు చేయాలి. కిట్లు, భద్రతా సౌకర్యాలు సకాలంలో అందించాలి. జూన్ 10, 2025 మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ధర్నాలు జయప్రదం చేయండి. MP Municipal Workers and Employees Federation CITU Proddatur పట్టణ కమిటీ ధర్నాల పాల్గొన్నవారు మున్సిపల్ యూనియన్ ప్రధాన కార్యదర్శి కుందవరం సాల్మన్, లీడర్లు గురమ్మ శాంతి మరియు ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులు పాల్గొన్నారు. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.
ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా సిఐటియు ఆధ్వర్యం, AP Municipal Workers Employees Union Federation CITU ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ఇంజనీర్ సెక్షన్ కార్మికుల సమస్యలపైన స్టేట్ వైడ్ ఇదివరకే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో కూడా చాలాసార్లు చర్చలు జరిపి ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు న్యాయం చేస్తామని చెప్పినారు. ఆ ప్రభుత్వము వారికి అట్నే కాలయాపన చేయడం జరిగింది. ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా ఇంజనీర్ సెక్షన్ కార్మికుల సమస్యలు పరిష్కరించమని ఇప్పటికీ సంవత్సరం పాటు అదే చాలా అనేక సార్లు అధికారులకు వినతి పత్రాలు ఇవ్వడం కానీ, అట్లాగే వారి సమస్యల పైన పరిష్కరించమని మెమరాండాలు కానీ చాలాసార్లు అధికారులకు ఇవ్వడం జరిగింది. ఈరోజు నిన్నటికి మొన్న 4 రోజుల క్రితం కూడా మినిస్టర్ నారాయణ గారికి కూడా చర్చలు జరపడం జరిగింది. కానీ ఆ చర్చలో ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు ఏ ఒక్కటి కూడా హామీ ఇవ్వని పరిస్థితి. అందుకే ఈరోజు మన రాష్ట్ర నాయకత్వం సిఐటి ఆధ్వర్యంలో రేపు ఇంజనీర్ సెక్షన్ కార్మికులు మొత్తం మున్సిపల్ కార్మికులు కూడా మేము సమ్మెకు పోతున్నాము. సమ్మెకు పోతేనే మా సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇట్లా కాలయాపన చేయడం సరైన పద్ధతి కాదు. ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు వెట్టి చాకరీ చేయించుకుంటా ఈరోజు తక్కువ వేతనాలు 13,000 రూపాయలు ఏమవుతుంది? ఈరోజు ఫీజులు కానీ ధరలు కానీ విపరీతంగా కరెంటు బిల్లులు కానీ అనేకమైన కూడా ధరలు విరిగిపోయినాయి.
ఒక పక్క సుప్రీంకోర్టు చెప్తానేంది 25,000 రూపాయలు లేనిది ఒక కుటుంబం టౌన్లో బతకలేదని. మరి ఈ పొద్దు ప్రభుత్వాలను అడుగుతున్నాం మేము, ఏమైనా 25,000 రూపాయలు మీరు ఇస్తున్నారా? మేమన్నా పర్మనెంట్ చేయమని అడుగుతున్నామా? మేమన్నా సమాన పనికి సమాన వేతనం అడుగుతున్నాం? ఒక పక్క సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని చెప్తుంది. సుప్రీంకోర్టు లెక్క చేయరు ప్రభుత్వాలు. సరే, మా గోడు ఆలకించరు, ధర్నాలు చేస్తే ఇవ్వరు, వినతి పత్రాలు చెప్తే ఇస్తే మా సమస్యలు పరిష్కరించరు. అందుకే ఏది ఏమైనా కూడా ఈ రోజు కానీ రేపు కానీ ఇక్కడ కమిషనర్ గారికి కూడా మేము సమ్మె నోటీసు ఇచ్చినాం. పొద్దుటూరు మున్సిపల్ కార్మికులందరూ కూడా ఇంజనీర్ సెక్షన్ అట్లాగే శానిటేషన్ కార్మికులు కూడా మొత్తం విధులు బహిష్కరించి మేము సమ్మె కూడా పోతున్నాము. ఈ సమ్మెకు పోకుండా ఉండేదానికి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా మళ్ళీ మరొకసారి చర్చలు జరిపి ఈ ఇంజనీర్ సెక్షన్ కార్మికుల సమస్యల పైన మీరు సానుకూలంగా స్పందించి వారి సమస్యలు పరిష్కరించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున అందరం ఏర్పడి సమ్మె చేసేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము. ఇవ్వాలి. నేటి ధరలకు అనుగుణంగా కనీస వేతనం 25,000 రూపాయలు. ఇవ్వాలి. నేటి ధరలకు అనుగుణంగా కనీస వేతనం 25,000 రూపాయలు. ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనము. పరిష్కరించాలి ఇంజనీర్ సెక్షన్ కార్మికుల సమస్యలు. పరిష్కరించాలి ఇంజనీర్ సెక్షన్ కార్మికుల సమస్యలు.